ఆంధ్రాలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. రాయలసీమ, దక్షిణ కోస్తాలో విస్తరిస్తున్నాయి. కోస్తాను ఆనుకుని తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఆవర్తనం కొనసాగుతోంది. దీంతో ఐదు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోకి వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. మంగళవారం నుంచి పలుచోట్ల భారీ వర్షాలు పడనున్నాయి. పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వచ్చే రెండు మూడు రోజుల్లో తెలంగాణకు రుతుపవనాలు విస్తరించనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది.
సాధారణంగా అయితే మన ఆంధ్ర రాష్ట్రానికి ఫిఫ్త్ జూన్ కల్లా రావాలి. అయితే ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు అడ్వాన్స్గా కేరళకి రీచ్ అవ్వడము, తర్వాత ఇంకా చురుకుగా కదులుతున్న కారణ నేపథ్యంలో మనకి లాస్ట్ టూ డేస్ నుంచి కూడాను ఇటు రాయలసీమ అలాగే నెల్లూరు ఈ ప్రాంతం అంతా కూడాను వర్షం రావడంతో ఈ ప్రాంతాల్లో ఇప్పటికే వెస్టర్లీ పశ్చిమ దిశగా గాలులు వీస్తున్న కారణం చేత మొత్తం మీద ఈ ప్రాంతంలో రెయిన్స్ విస్తరించి నైరుతి రుతుపవనాలు కూడా విస్తరించడం జరిగింది. ఇంకా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాన్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఇంకా రానున్న రెండు రోజులు కూడాను ఈ యొక్క నైరుతి రుతుపవనాలు చురుకుగా పయనించే అవకాశం ఉంది. సో రానున్న రెండు రోజులు మరికొంత భూభాగాన్ని కూడా ఈ యొక్క నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశం అయితే ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే తేలిక నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటున్నాయి. రానున్న రెండు మూడు రోజులు కూడా వర్షపాతం పెరిగే అవకాశం కూడా ఉంది.
ఆంధ్రప్రదేశ్లోకి రుతుపవనాలు మూడు రోజుల ముందే రాయలసీమలోకి ఎంట్రీ ఇచ్చాయి. నైరుతి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు పడుతున్నాయి. నైరుతి ప్రభావంతో విశాఖ, శ్రీకాకుళంలో ఈదురు గాలులతో భారీ వర్షం కురిసింది. పలు చోట్ల రోడ్లపై చెట్లు కూలాయి. భారీ వర్షంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో భారీ వర్షం కురిసింది. కోవెలకుంట్ల మండలంలో పిడుగుపాటుకు ఇద్దరికి గాయాలయ్యాయి. అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. కనేకల్, ఉరవకొండ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అటు నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఉరుములతో కూడిన భారీ వర్షం పడుతోంది. బైరెడ్డి నగర్లో పిడుగుపాటుకు వ్యక్తి మృతి చెందాడు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు తీర ప్రాంతాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు ఉంటాయని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంది వాతావరణ శాఖ.